ఈరోజు మూలాపేటలో రామరావు విగ్రహం పక్కన ఒక ఐస్ క్రీమ్ షాపు, అట్నే అక్కడ చికెన్ కూడా నెల్లూరులో ఎక్కడ ఉండే రకం కాకుండా మంచి క్వాలిటీ, ఇక్కడ కాదు దుబాయ్ ప్రాంతం నుంచి వీళ్ళు తినేసి ఇక్కడ ప పదిహేను బ్రాంచ్ పెట్టారు. అంతా బాగా ఉంటుంది. చిన్న బజార్ కానీ, ఇది మూలాపేట కానీ, చిల్డ్రన్స్ పార్క్ సెంటర్ కానీ అన్ని దగ్గర వీళ్ళు బ్రాంచ్ పెట్టినారు. కొత్తగా ఈ రోజు ప్ర ప్రారంభించారు. ఇక్కడ చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీ బిడ్డలు కానీ ఎవరైనా పార్టీ చేసుకోవాలంటే వాళ్ళకి చెప్తే వాళ్ళే ప్రతి రకంగా అందరూ రెడీ చేసి పెడతారు. ఇక్కడ ఐస్ క్రీమ్ కానీ ప్రతి వస్తువు కూడా ఇక్కడ చికెన్ ఐటమ్ మొత్తం ఫస్ట్ క్వాలిటీగా దొరుకుద్ది. మీరు దయ ఉంచి నెల్లూరు ప్రజలు ఇక్కడ వచ్చి తినాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. దేనికంటే ఫస్ట్ ఇక్కడ చాలా బాగుంటుంది. కూర్చుంటే కూర్చుంటే కానీ మనిషి క్లాస్ క్లాస్ మెయింటెనెన్స్ కానీ ప్రతి వాళ్ళ స్టాఫ్ కూడా ఎంత నీట్గా ఉంటారు, బాగా పని చేస్తారు, బాగా కష్టపడేవాళ్ళు. అన్ని బ్రాంచ్లు ఈ రోజు నెల్లూరులో పదిహేను బ్రాంచ్ తెరి- తెరిచారంటే మామూలు విషయం కాదు. దయ ఉంచి అందరూ ఇక్కడ ఫ్యామిలీతో మీ బిడ్డ చిన్న బిడ్డలతో కూడా ఇక్కడ తీసుకొచ్చి ఐస్ క్రీమ్ కానీ చికెన్ కానీ రకరకాలైన చికెన్ ఐటమ్స్ కానీ తినాలని నేను కో- మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఉన్నాయండి. ఈ బ్రాంచెస్ అన్ని ఒక్కొక్కటి మన కలెక్టర్ ఆఫీస్లో ఒక బ్రాంచ్ ఉంది, ఫిష్ మార్కెట్లో ఒక బ్రాంచ్ ఉంది, మూలాపేటలో ఒక బ్రాంచ్ ఉంది. ఈ అన్ని బ్రాంచెస్ దగ్గర ఉన్నాయి అనుకుని మీరు నెగ్లెక్ట్ చేయమాకండి. ఏ బ్రాంచ్ స్పెషాలిటీ ఆ బ్రాంచ్ ఉంది. కలెక్టర్ ఆఫీస్ బ్రాంచ్ స్పెషాలిటీ వచ్చేసి collector office hundred percent pure vegetarian. అది మెయిన్ మన వెజిటేరియన్స్కి సంబంధించిన దానికోసం అది సపరేట్గా కేటగిరీ మేము పెట్టున్నాం. అదేవిధంగా ఫిష్ మార్కెట్ దగ్గరలో ఉండేది, ఆ ఫిష్ మార్కెట్ ఆ సరౌండింగ్ రెసిడెన్షియల్ వారికి అక్కడ డిఫరెంట్ వెరైటీస్ పెట్టున్నాం. ఇక్కడ కంప్లీట్ రోస్టెడ్ చికెన్, ఫ్రైడ్ చికెన్లో మీరు ఇప్పటివరకు ఎక్కడ టేస్ట్ చేసి ఉంటారో ఆ విధమైన టేస్ట్ మేము మీకు అందిస్తామండి.
కృతజ్ఞతలు. నిజంగా వాళ్ళు ఇచ్చినట్టు సపోర్ట్ వల్ల ఈరోజు మేము ఫిఫ్టీన్త్ బ్రాంచ్ ఓపెన్ చేసాం. ఇది ఏ ఏరియాకి ఆ ఏరియా స్పెషల్గా మేము దీన్ని డిజైన్ చేసాం. ఏ బ్రాంచ్లో కూడా మనం అనుకోవచ్చు ఇక ఇది అన్నీ ఒకే అని కాదు. యాక్చువల్గా ప్రతి షాప్లో డిఫరెంట్ అంబియన్స్ మేము పెట్టాం. మీరు కావాలంటే ప్రతిదీ మీరు చూసి మీకు కావాల్సిన ఐటమ్ ట్రై చేయండి. మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ బట్టి మళ్ళీ మేము ఇంకేమైనా చేంజ్ చేయాలని చేస్తాం. సో ఇది ఆ, మీ అందరి సపోర్ట్తో మళ్ళీ ఇంకా ముందు ముందు జర్నీ షాప్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. Thank you.
Wings అనేది కొత్తగా లాంచ్ చేసాం. మన మూలాపేటలో ఎక్స్క్లూజివ్గా ఓపెన్ చేసామండి. మూలాపేట అనేది ఒక రెసిడెన్షియల్ ఏరియా కాదా, చాలా చిన్నది అనుకొని అనుకోమాకండి. ఇక్కడ వచ్చేసి ముప్పై నుంచి నలభై మంది సీటింగ్ కెపాసిటీ ఉన్నట్లు ఒక మంచి ఫ్యామిలీతో కానీ మీరు పార్టీ చేసుకోవాలన్నా కానీ మీ బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చి మీరు తినేసి మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేయొచ్చండి. ఖచ్చితంగా మీరు ఈ స్టోర్ని విజిట్ చేయండి, రాండి. ఖచ్చితంగా మీరు మాత్రం దీన్ని five to five out of five star rating ఇస్తారు. అది నా కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నాను. Right, thank you.
సార్ నమస్తే సార్. ఇందాక ఉండాల్సింది మీరు.
उनको दे डाले तो
अभी करते हैं
उनको दे।
ఎవరు చెప్పాకండి. మజ్జిగ ఒకరు చెప్పాను మా
సార్ హైదరాబాద్లో ఉన్నారంట.